ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు తండ్రి నీ కృపా భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించి నీ పాద సన్నిధిలో ప్రార్థించే అవకాశమును మా అందరికీ దయచేసినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఇచ్చిన ఈ నూతన దినమునకై వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు తండ్రి మేము చేసే పనులు ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. మా పనులు నీ పాద సన్నిధిలో పెడుచున్నాము తండ్రి. అపజయములో మేము వెళ్లకుండా విజయము వైపు నడిపించగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్యా, నీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాం తండ్రి. మేము చేసే పనుల్లో మాకు విజయము వచ్చేలాగున సహాయము చేయండి తండ్రి. మా ఆలోచన కాదు కానీ దేవా, నీ ఆలోచన చెప్పున మేము పనులు ప్రయత్నాలు చేయుటకు సహకరించండి, తోడై ఉండి నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అవును యేసయ్య, మాకు వ్యతిరేకంగా ఎన్నో ప్రయత్నాలు అపవాది చేస్తుంటాడు. కానీ దేవా, మీరు సెలవిచ్చారు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని తండ్రి. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీకు దూరంగా ఉండునని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అంతేకాక యేసయ్య, మీ కృపచేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవరు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే కదా అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య తండ్రి, నిన్ను కాదని సాతాను అపవాది మా పైన విజయము పొందుకోలేడు. ఎందుకనగా తండ్రి, మేము సేవిస్తున్న దేవుడవు మహా గొప్ప దేవుడవు గనుక తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు. విజయము నీదే, మా పైన అధికారము నీకే ఉంటుంది తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఏ విధమైన అవసరతలో ఉన్నారో, ఏ విధమైన పనులు ప్రారంభించుచున్నారో, ఏ విధమైన తలంపులతో ఉన్నారో తండ్రి, మీకు సమస్తము తెలుసు గనుక తండ్రి వారికి కావలసిన సమాధానమును వారు పొందుకొనులాగున సహాయము చేయండి తండ్రి. మీరే తోడై ఉండి నడిపించండి యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. అది ఎలాంటి రోగమైనను తండ్రి మీరు స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి వారిని ముట్టండి, బాగు చేయండి తండ్రి. దేవా, అప్పు బాధల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి, విడిపించండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుండి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పిల్లలు స్కూల్కి వెళ్తుండగా ప్రభా, School start గనుక యేసయ్య స్కూల్కి వెళ్తుండగా పిల్లలకు ప్రత్యేకంగా తోడై ఉండండి.
June twelve.
సంవత్సరము మొదలుకొని సంవత్సరం అంతము వరకు తండ్రి బిడ్డలు ప్రతి విషయంలో మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. వారికి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి అడ్డంకులు వారి ప్రయాణంలో కానీ వారి చదువులో కానీ తండ్రి సాతానుగాడు ఎలాంటి ప్రయత్నాలు చేసినా అవి ఫలించకుండా నీ నామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, బిడ్డలకు ప్రత్యేకంగా తోడై ఉండండి. చిన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ దయందును, మనుషుల దయందును, జ్ఞానం నందును, వయస్సు నందును దినదినము బిడ్డలు ఎదుగుటకు సహాయము చేయండి. సాతాను తీసుకువచ్చే ప్రతి శోధన నుండి బిడ్డలను విడిపించండి తండ్రి. మంచి శక్తి, బలము, మంచి ఆరోగ్యము, మంచి చదువు, మంచి ఆత్మీయత మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. యవ్వన కాలంలో ప్రభు వారి కాలంను వృధా చేసుకోకుండా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఆత్మీయంగా ఫలించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధులకు అమ్మ నాన్న అయిన వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలము లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబ గొడవలు, కలహాలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంతి సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు తండ్రి. నిరుద్యోగంతో బాధపడుచున్న వారు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. పెళ్లి కాని వారికి సాటి అయిన సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క సేవకులను జ్ఞాపకం చేసుకొని మీ పరిచర్య మరింతగా ఫలించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవ, భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. పాలకులను జ్ఞాపకం చేసుకోమని తండ్రి, దినమంతయు మాకు తోడై ఉండమని తండ్రి, మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.